తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉచిత గ్యాస్ సిలిండర్కు హామీ ఇవ్వడం జరిగింది. అంటే గ్యాస్ సిలిండర్పై ₹500 అకౌంట్లో జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే మొదటి నెల, రెండో నెల జమ చేశారు. కానీ ఆ పైన ఈ డబ్బులు అయితే చాలామందికి రావట్లేదన్నమాట. ఇక్కడ సిద్దిపేట జిల్లాలో చూసినట్లయితే ఈ రాయితీ ₹500 ఏదైతే ఉందో ఈ రాయితీ ₹500 అనేది లబ్ధిదారుల ఖాతాలో జమ కావట్లేదు లేదన్నమాట. సిద్దిపేట జిల్లాలో వంట గ్యాస్ వినియోగదారులు 500 రాయితీ డబ్బుల కోసం సుమారు 7 నెలలుగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అమలు చేస్తుంది. పథకం ప్రారంభంలో ఖాతాల్లో రాయితీ డబ్బులు జమ అయినట్లు తెలుస్తూ ఉంది. 7 నెలలుగా ఈ రాయితీ డబ్బులు ₹500 జమ కావడం లేదని లబ్ధిదారులు అయితే తెలియజేయడం జరిగింది. జిల్లాలో మొత్తం 79,000 మంది ఈ మహాలక్ష్మి పథకం కింద లబ్ధిదారులుగా ఉన్నారు. వీళ్లకు రాయితీ డబ్బులు గ్యాస్ సిలిండర్కు ₹500 అయితే జమ కావట్లేదు. సో మీ జిల్లాలో కూడా ఈ అమౌంట్ జమ అవుతుందా లేదా అనేది కామెంట్ బాక్స్లో.